లేచి నీ పరుపెత్తుకొని నడువు అన్నప్పుడు వెంటనే చూడండి, యేసు వాడు స్వస్థత పొంది వెంటనే వాడు స్వస్థత పొంది తన పరుపెత్తుకొని అక్కడ పేతురు యోహానులు ఆ పుట్టు కుట్టోడికి చేయిచ్చి లేపారు. కానీ ఇక్కడ యేసు ప్రభువు చేయి కూడా ఇట్లా వాడంతట వాడు లేచాడు, వెంటనే లేచాడు. వెంటనే లేచి వాడు స్వస్థత నొంది పరుపెత్తుకొని నడిచెను. ఆ నడిచిన సంబరంలో ఆయనతో చెప్పిందెవడో కూడా మర్చిపోయాడు మనుషుడు. ఇంతలోకి వచ్చేశారు వీళ్ళు నడవటం చూస్తే, వాళ్ళు నడిపించిన వాడిని చూస్తే అక్కడున్నారు పరిసయ్యులు, శాస్త్రులు. ఓయ్, విశ్రాంతి దినాన రోగిని స్వస్థపరిచావు, you are దోషివి. విశ్రాంతి దినాన పని చెప్పేవాడికి పరుపెత్తుకున్నవాడు పరుపెత్తుకోమని ఎందుకు చెప్తావు నువ్వు? చేదస్తవాతులు అప్పుడు ఇప్పుడు భలే ఉంటారండి. ఏం వాదులాలు, శాడిస్టు, ప్రతి దానికి తప్పులు పట్టుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. పరిసయ్యులు శాస్త్రులకు అదే బుద్ధి. ఆ విశ్రాంతి దినమున నీవు స్వస్థపరిచావు అని వాడి దగ్గరికి వచ్చి నీకు ఎవడు చెప్పాడు అని అడిగితే అందుకు వాడు పదకొండవ వచనం, వాడు నన్ను స్వస్థపరిచిన వాడు ఎందుకయ్యా నువ్వు పరుపెత్తుకున్నావు, విశ్రాంతి దినమును పరుపెత్తుకుంటే తగదు. ఇదేంటండి, ఒక మనిషి ముప్పై ఐదు ఏళ్ల నుంచి పడున్నోడు లేచి నడుస్తుంటే సంతోషపడక పని చేస్తున్నాడు, ఏ పని చేయకూడదు అన్న మాట ఆ రోజు అందుకొని అదొక పెద్ద నేరం మోపి ఎవడు చెప్పాడు అంటే ఆయనెవడో స్వస్థత నొందిన వారికి తెలియలేదు. ఆ చోటుల గుంప కూడి ఉండెను గనుక యేసు తప్పించుకొని పోయెను.